Welcome to S R seven T V news. Eluru జిల్లా నిడమర్రు మండలం నిడమర్రు గ్రామ సచివాలయం నందు నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలు, వివాదాల పరిష్కారమే అజెండాగా రెవెన్యూ సదస్సుల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో ఉన్న భూ సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుందని, ఈ నేపథ్యంలో ప్రజలంతా ఈ యొక్క రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవడం ద్వారా తమ యొక్క భూ సమస్యలను పరిష్కరించుకోవచ్చునని అన్నారు.
ఈరోజు చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మరి ఉంగుటూరు శాసనసభ్యుల వారిని గౌరవ సర్పంచ్ గారు పి ఉమామహేశ్వరరావు గారిని
అదేవిధంగా
కూడా అనేక సమస్యలకు కారణం అవడం వలన రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో వినూత్నమైన పథకాలు, అనేక కార్యక్రమాలు చేపడుతూ దాన్ని ఈ సభలో పెట్టుకున్నట్టయితే మరి పదిహేను రోజుల్లోనే పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. గతంలో చూసుకుంటే కనుక ఒక్కొక్క రైతుకి పది ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు, కొన్ని వందల ఎకరాలు ఉన్న రైతులు కూడా ఉన్నారు. మరి జనాభా పెరగడం మారిపోయి ప్రతి వ్యక్తి కూడా పట్టాదారు పాస్బుక్ పొందడం, ఆన్లైన్ చేయించుకోవడం అనేది ఒక ఇది నిరంతర ప్రక్రియగా మారిపోయింది. కాబట్టి వీళ్ళు ఎప్పుడు
పెట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం.
ముందు కోరుకుంటున్నాను. చుట్టూ కూడా ఆక్రమణలో రేక్ షెడ్ లో వేయడం జరిగిందండి. అవి కొద్దిగా సర్వే చేయించండి. ఆ చెరువును పునరుద్ధరిస్తే మా గ్రామం పూర్వ వైభవానికి మళ్ళీ తీసుకురాగలం అని సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సదస్సుకి విచ్చేసిన ఏర్పాటు చేసిన మన నిడమర్రు మండలం ఎంఆర్ఓ గారికి, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారికి, మన నిడమర్రు మండల సర్పంచ్ గారికి, అలాగే మన జనసేన పార్టీ చాలా సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరి సమస్యలు పరిష్కరించే విధంగా ఇక్కడ అందరూ ఆఫీసర్స్ వచ్చి మ్యూటేషన్స్ అయినా కేసులు ఉన్నాయి. అంటే మనం ఆల్రెడీ ఇప్పుడు మనకి చెప్పారు, ఎంపీడీఓ ఆఫీస్కి ఇచ్చిన స్థలం ఇస్తే కనవాది కూడా వాళ్ళ దాంట్లో ఉండి ఇంకా బయటికి రాలేదని చెప్తున్నారు. దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం మన జేసీ గారితో మాట్లాడితే దాన్ని కంపల్సరీ అవుతుంది. నేను దాన్ని తప్పకుండా ఆవిడ తీసుకు తీసుకెళ్ళి మీ సమస్యను పరిష్కరించే విధంగానే ఉంటుంది. మనకి ప్రభుత్వ భూముల ఆక్రమణలకు గురైనాయి అంటే మీ రోడ్లు ఉంటేనే మనకు అభివృద్ధి బాగుంటుంది. అలాగే కాలువలను కూడా కాలువ గట్లు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, పోరంబోకులు ఉన్నాయి. ఆల్రెడీ మీకు చెప్పాం గతంలో కూడా మన జనరల్ బాడీ మీటింగ్ లో వాటిలన్నింటినీ కూడా ఎక్కడికక్కడ స్టోన్స్ పెట్టి ఐడెంటిఫై చేసి వాటిని చేయాలి మీరు కంపల్సరీ. అలాగే మనకు వన్ బి అయినా రీసప్లిమెంట్ పట్టాదారు పాస్బుక్లు ఉన్నా అంటే రెవెన్యూ ఏ సమస్యలు ఉన్నా ప్రతి సమస్యని కూడా ఈ రోజు ఇక్కడికి తీసుకువచ్చిన అంటే మనం ఈ నెల ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ రెవెన్యూ సదస్సు సదస్సులు జరుగుతూ ఉంటాయి. వాటిలన్నింటినీ కూడా ప్రతి గ్రామంలో ఆల్రెడీ ఈ రోజు.